హాయ్ దోస్తులు, welcome back to our channel Pittagudu. దోస్తులు, ఈరోజు వీడియో మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అయితే దోస్తులు, ఈరోజు మరి swapnaకు పెళ్లి చూపులు అయితే ఆ తర్వాత ఏం జరుగుతుంది, మరి srinuకు వెళ్తే సీన్ ఏం చేస్తాడు అనేది ఇవాళ ఎపిసోడ్లో చూద్దాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ఆ పెళ్లి చూపులోళ్ళు ఎన్నిటికి వచ్చి చూసుకుంటారట?
ఇంకో గంట అయితే వెళ్తారే. మరి ఈ విషయం బిడ్డకి చెప్పినావా లేదా?
లేదండి, చెప్పలేదు, నాకు గుర్తులేదు. ఇప్పుడు పోయి చెప్తా, ఏమున్నాయి, తొందరనే రెడీ అవుతుంది.
అయ్యో నిన్ననే చెప్తే అయిపోవు కదనే, ఇప్పుడు చెప్తే సడన్గా చెప్పిర్రు అన్నదా? మరి దానికి ఇష్టం ఉన్నదో లేదో అడిగి తెలుసుకోవద్దా మనం?
ఏ అది మన మాట కాదనదయ్యా, మనం చూస్తున్నామంటే అది తప్పకుండా ఒప్పుకుంటది.
ఏమోనే, దానికి ముందు చెప్పినా అయిపో ఇట్లా వస్తారా అని. సరే ఇప్పుడు ఇప్పుడన్నా పోయి తొందర చెప్పు పో.
సరే నేను చెప్తా, కానీ మీరు ఒకటి టూ లీటర్ Thums Up bottle ఒక పాల ప్యాకెట్ పట్టుకొని రారు పెద్దది.
సరే సరే తెత్తా.
దీనికి చెప్తే ఇది అద్దు అంటదో, నేను చేసుకోను అంటదో, ఎట్లయితే అట్లా ఈ సంబంధం ఓకేటట్టు చేయాలి. swapna, ఏంటి అమ్మ, ఇంకా తానం వేయాలి కదా, తొందర తానం చేసి రెడీ కాపో. ఎందుకే ఏటన్నా పోయేది ఉందానే? ఎటు లేదు కానీ తానం చేసి మంచి డ్రెస్ వేసుకొని రెడీ కాపో. గింత సడన్ గేటే ఏమన్నా ఫంక్షన్ ఉందానే? నేను తర్వాత చెప్తా కానీ నువ్వు ముందుగా పోయి తానం చేయిపో. సరే సరేనే. ఏంది అమ్మకి ఇట్లా మాట్లాడుతాంది, తొందర తానం చేయిపో రెడీ కాపో అంటాంది, ఏందో ఏమో ఏం అర్థమైతలేదు. స్నానం చేసినాక రెడీ అయినాక అర్ధగంట ముందు చెప్తే అయిపోయే.
ఈరోజు మా మేడం ఇంకా ఫోన్ చేస్తలేదు కదా. ఆగో swapnaల డాడీ ఈరోజు డ్యూటీకి పోలే కదా, స్ప్రైట్ బాటిల్ను ఏమో కవర్లో పట్టుకపోతాడు కదా. ఓ అంకుల్. ఆ సీను నువ్వా, చెప్పు. ఏ ఏం లేదు అంకుల్, అట్టినే పిలిచిన. ఈరోజు డ్యూటీకి పోలేదా మీరు? పోలే సీను, ఈరోజు మా ఇంటికి చుట్టాలు వస్తారు, అందుకే పోలే. అవునా, సరే సరే అంకుల్. సరే సరే, మళ్ళా కలుతా సీను నేను. ఆ, ఓకే అంకుల్. ఇదేంది swapnaల ఇంటికి ఎవరు చుట్టాలు వస్తారు? నాకు ఈ విషయం swapna కూడా చెప్పలేదు, ఎందుకు మరి? ఫోన్ చేయన్నా మరి? అయినా అది ఫోను సైలెంట్లో పెడుతుంది, లేపుతుందో లేపదో. ఇంకోసేపు చూద్దాం, అది గిట్ట చేయకుంటే నేనే ఎత్తిగా. పద్మా, పద్మా.
ఆగో వచ్చిర్రా? అయినా నేను మిమ్మల్ని థమ్స్అప్ బాటిల్ తెమ్మంటే స్ప్రైట్ బాటిల్ పట్టుకొని వచ్చిర్రు.
ఆ షాప్లా థమ్స్అప్ బాటిల్ లేవు వాటిని, అందుకే స్ప్రైట్ బాటిల్ పాల ప్యాకెట్ పట్టుకొని వచ్చిన.
సరే సరే ఏం కాదులే.
బిడ్డకి చెప్పినవానే, ఏమన్నది మరి?
అదేమంటదయ్యా, అది మన మాట ఎప్పుడన్నా కాదన్నదా? మీ ఇష్టమే నా ఇష్టం అమ్మా అని అన్నది.
చూసినావానే, అది నా బిడ్డ ఏమనుకుంటున్నావు, నా ఇష్టమే దాని ఇష్టంగా అని అనుకుంటుంది అది.
ఆగో డాడీ రోజు డ్యూటీకి పోలేదు ఏంది, ఏమో స్ప్రైట్ బాటిల్ ఏమేమో సామాన్లు తెచ్చిర్రు, ఏమో మాట్లాడుకుంటారు ఇల్లు. ఆగో ఏంది అమ్మ, ఏమో స్ప్రైట్ బాటిల్ పట్టుకొచ్చినావు, ఏమో ఇద్దరు ముచ్చట పెట్టుకుంటారు ఈడ. ఏమండి మీరు పోయి వాళ్ళకి ఫోన్ చేయిపోర్రి, ఏడు వరకు వచ్చిర్రో తెలుసుకోర్రి.
ఆ సరే సరేనే.
ఏం లేదు, ఈరోజు నీకు పెళ్లి చూపులు, నిన్ను చూసుకోవడానికి వస్తారు అబ్బాయి వాళ్ళు. వామ్మో, ఏందమ్మా నువ్వు చెప్పేది? ఇప్పుడా నువ్వు నాకు చెప్పేది? నన్ను అడగకుండానే అన్ని చెప్తారు కదా మీరు. నీకేందో చెప్పేది, మా వెనకాల ఎన్నో కథలు పడ్డావు, అయినా కూడా నేను డాడీకి చెప్పకుండా సపడేకున్నా. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో, మంచిగా డాడీ చెప్పిన సంబంధం చేసుకో. మంచి అబ్బాయి బ్యాంకులో జాబ్ చేస్తాడట, మంచోడట. ఎందుకే అమ్మా గిట్ల చేస్తారు మీరు? నాకు ఇష్టం లేనిది నా గొంతు కోతరా అని సప్పుడేక నన్ను చంపితే ఒక పీడ పోతుంది కదా ఇవన్నీ చేసే బదులు. నువ్వెందుకు అడ్డంటున్నావో నాకు మా తెలుసు, ఆ సీన్ కోసమే కదా ఇదంతా. నువ్వు అబ్బాయి వాళ్ళు వచ్చినాక ముక్కిటి మూతిటి పెట్టుకుంటున్నావు అనుకో బిడ్డ, చెప్తాన్నా ఏం చేస్తానో నాకు తెలియదు. ఆ సీనోళ్ళ ఇంటికి పోయి పొట్టు పొట్టులో వేసేస్తా నేను. ఏంది అమ్మ గిట్ల చేస్తారు? నా చిన్నప్పటి నుంచి నేను ఏదంటే అది ఇచ్చిర్రు, కానీ ఇప్పుడు ఎందుకే ఇట్లా చేస్తారు? నువ్వు ప్రేమించటానికి ఏమున్నదని ఇచ్చి ఏమంటావే? ఓ జాబ్ లేదు, కులంగానోడు ఎటూ లేదు, గాన్ని ఎట్లా ప్రేమించినవే నువ్వు? అయినా ప్రేమించాలంటే కులం అవసరం లేదే అమ్మ, మంచి మనసు ఉంటే చాలు, మంచి అబ్బాయి అయితే చాలు. ఇక నేను నీతో మాట్లాడినా, నేను పోయి డాడీతోటే డైరెక్ట్ మాట్లాడితేగా. ఏందే డాడీతోటి చెప్తావా? చెప్పు పో, చెప్పు పోవే, నేను కూడా చెప్తా. నువ్వు ఎన్నెన్ని కథలు పడ్డావో నేను కూడా చెప్తాపా. నడు ఇద్దరం కలిసి పోయి చెప్దాంపా. ఎందుకే అమ్మ గిట్ల చేస్తాను? నన్ను ఇంతగానే ఎందుకు బ్లాక్మెయిల్ చేస్తాను? సరే ఇప్పుడు నేను చేసుకున్నా కానీ రేపు నేను సంతోషంగా లేకుంటే నా జీవితమే కదా నేను వేస్ట్ అయ్యేది. ఎందుకు మంచిగుండవే? పిల్లగాడు మంచోడేనాట, ఫుల్ ఆస్తున్నదట వాళ్ళకు, మంచిగా పిల్లగాడు బ్యాంకులో పనిచేస్తాడట. ఇంకా దీనికంటే ఇంకేం కావనే నీకు? అమ్మ నాకు గవన్నద్దే, డబ్బు ఆస్తి హోదా నాకు ఇవేమద్దు. నన్ను ప్రేమించే వ్యక్తి, నన్ను ప్రేమగా చూసుకునే మనిషి కావన్నీ. నన్ను అట్లా సీను మాత్రమే చూసుకుంటాడు, ఇంకెవ్వరు చూసుకోలేరు. నువ్వెన్ని చెప్పినా నేను వినేది లేదే. మంచిగా చీర కట్టుకొని రెడీ అయ్యుండు. అబ్బాయి వాళ్ళు వచ్చినప్పుడు బుడ్డ మూతి పెట్టుకొని ఉంటే మంచిగా ఉండదు. మీ డాడీ చూసినావా నీ మీద ఎంత హోప్స్ పెట్టుకున్నాడు? నా బిడ్డ అని గర్వంగా చెప్తాను, నా బిడ్డ నా మాట కాదన్నదని ఆయనకు నమ్మకం ఉన్నది. ఇప్పుడు ఆయన నమ్మకం పోగొడతావా అని నువ్వు? అమ్మ ప్లీజ్, నాకు ఈ సంబంధం ఇష్టం లేదు. నేను srinu తప్ప ఇవన్నీ వేసుకోనే, నా మనసు నేను మొత్తం సీనుకే ఇచ్చేసిన. ప్లీజ్ అమ్మ, డాడీకి చెప్పి సంబంధం క్యాన్సిల్ చెయ్యి, నీ కాళ్ళు మొక్కుతానే ప్లీజ్. పిల్లగానోళ్ళు వచ్చే ముందు ఎడతనవేందే? కళ్ళు మొత్తం ఉబ్బుతాయి, ఏడవకు. నువ్వు పోయి ముఖం కడుక్కొని చీర కట్టుకొని ఉండు. అమ్మ ఎందుకు ఇట్లా చేస్తాంది? ఎన్ని చెప్పినా అర్థం చేసుకుంటలేదు నన్ను. అమ్మో అమ్మో, దీనికి నిన్న చెప్పందేనా ఏమైంది? ఇప్పుడు చెప్తేనే గంతగానం ఎడతాంది. పోయి నేను డాడీతోటే చెప్తా అంటాంది. ఈ చేసిన కథలకు అని చంపి దీన్ని బొంద పెడతాడు. దేవుడా, ఈ సంబంధం గిట్ట ఓకే అయితే తిరుపతికి ఏం లాడకు కొండగట్టు దగ్గరికి అత్తం. దేవుడా, ఈ సంబంధం ఓకే అయ్యేటట్టు చూడు తండ్రి.
నీ సెలవడికి నే కదిలెళ్తున్నా, నా కలలన్నీ నీతో వదిలెళ్తున్నా, ఎంతనుకున్నా ఏదో బాధ మెలిపెడుతుంది లోపల, అనుకుంటే మరి తెగిపోయేదా మన అనుబంధం నేటిదా. ఏం చేయాలి ఇప్పుడు? ఈ సంబంధం ఎట్లా క్యాన్సిల్ చేయాలి? డాడీకి చెప్దామన్నా కూడా అమ్మ నన్ను డాడీకి చెప్పనిత్తలేదు. సీనుకి చెప్పన్నా మరి. హలో సీను.
ఏమైంది swapna, గొంతెట్నో అత్తాంది, ఏడ్చినవా?
సీను, ఈరోజు నన్ను పెళ్లి వాళ్ళు చూసుకోవడానికి వస్తారు. మా అమ్మకు నేను ఎంత అర్థం చెప్పినా కూడా నా మాట వింటలేదు. నువ్వు వేసుకోకుంటే నేను డాడీకి అన్ని విషయాలు చెప్తాను, వేసిన కథలన్నీ చెప్తాను బెదిరిస్తాంద్రా. నాకేం చేయను అర్థమైతలేదురా.
వామ్మో, ఏంది swapna నువ్వనేది గింత సడన్గా చెప్తాను? ఇంతకుముందు మీ డాడీ బయట కనిపించినప్పుడు ఎందుకు అంకుల్ డ్యూటీకి పోలేదంటే ఈరోజు చుట్టాలు వస్తారని అన్నాడు. మరి swapna ఎందుకు చెప్పలేదు? నేను అప్పటికే అనుకుంటూనే ఉన్నా, నాకు అందుకే ఏదో డౌట్ వచ్చింది.
అసలు నాకు కూడా తెలియదురా. మా అమ్మ ఇప్పుడే చెప్పింది పది నిమిషాల ముందు. ఇక నాకేం చేయనో తెలియక నేను నీకు ఫోన్ చేసిన.
అవునా, నువ్వు ఏడవకే ప్లీజ్, నువ్వు భయపడకు ఫస్ట్. అయ్యో పెళ్లి సంబంధమే వస్తుంది కదా, పెళ్ళి అయితే కాదు కదా, వాళ్ళు వస్తారు చూస్తారు పోతారు గంతే, పెళ్ళి అయితే జరగది ఓకేనా? మీ డాడోళ్ళు అయితే నిన్ను అడుగుతారు కదా, మరి అబ్బాయి నచ్చిండా లేదా అని అడుగుతారు. అప్పుడు నువ్వు నాకు నచ్చలేదు, అబ్బాయి మంచిగా లేడు అని చెప్పు, సరేనా?
లేదురా, నాకు భయం అవుతుంది. మా అమ్మకి ఇంతకు ముందే చెప్పిన, అమ్మ అద్దే ప్లీజ్ ఈ సంబంధం డాడీకి చెప్పి క్యాన్సిల్ చేయి, లేకుంటే నేనన్నా చెప్తా అంటే పోయి చెప్పు పో, నేను కూడా నేను చేయను కూడా చెప్తాను, వేసిన కథలన్నీ చెప్తా అని బెదిరిస్తాందిరా.
అవునా, గంత ఘోరంగా అన్నదా swapna మీ అమ్మ? నువ్వు టెన్షన్ పడకే ప్లీజ్, నువ్వు అట్లుంటే నాకు అంత మంచిగా అనిపించలేదు. నువ్వు ఏం ఏం చెయ్యకు ఇప్పుడు, నువ్వు మీ అమ్మ చెప్పినట్టే రెడీగా పొయ్యల్ల ముందు కూసో, గంతే, నార్మల్గానే ఉండు. మీ డాడీ అయితే అడుగుతాడు కదా, బిడ్డ నీకు ఈ సంబంధం ఇష్టమేనా, పిల్లగాడు నచ్చిండా అని అయితే అడుగుతాడు కదా, అప్పుడు నువ్వు చెప్పు నాకు అబ్బాయి నచ్చలేదు, పిల్లగాడు మంచిగా లేడు అని ఏదో ఒక రీజన్ చెప్పి క్యాన్సిల్ చెయ్యి.
ఏమో సీను, నువ్వు ఎన్ని చెప్తా నాకు ధైర్యం వత్తలేదు, నువ్వు నాకు దూరం అవుతావు కావచ్చురా. swapna రెడీ అయినవా? సరే ఉండురా, మా అమ్మ వత్తాంది. ఏమైంది ఇంకా రెడీ కాలేదు? ఆ పిల్లగానోళ్ళు వెళ్ళిర్రట, తొందర రెడీ కాపో. అమ్మ ప్లీజ్, నీకు దండం పెడితేనే నాకు ఈ సంబంధం అద్దే, ప్లీజ్ క్యాన్సిల్ చెయ్యర్రే. నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదా అని అన్నదే అంటున్నావేంది? ఆ ముఖం అంత ఎట్లయింది? ముఖం కడుక్కోపో ఫస్ట్, ముఖం కడుక్కున్న చీర కట్టుకోపో.
దేవుడా, ఎందుకు దేవుడా మా ప్రేమకి ఇన్ని పరీక్షలు పెడతాను?
ఏమైంది? ఈ ఐదు నిమిషాలు అయితే వాళ్ళు వస్తారట, బిడ్డ రెడీ అయిందా?
ఆ అయిందండి, చీర కట్టుకుంటాంది, రెడీ అవుతాంది.
సరే సరే, పోయి చాయ్ పెట్టిపోయే, ఇక వాళ్ళు వస్తారు.
ఆ సరే అండి.
పాపం swapna బాగా ఎడుతుంది. ఇప్పుడు నేను ఏం చేయాలి, నాకేం అర్థమైతలేదు. పాపం సడన్గా తీసుకొచ్చిర్రు సంబంధం, అది ఏడ్చుడే ఏడుతుంది. ఒకసారి సురేష్ కన్నా ఫోన్ చేద్దాం, మనకి చెప్తే వాడు ఏమంటాడో చూద్దాం. హలో, ఎక్కడున్నావురా?
చెప్పురా మామ, చిన్న పని మీద బయటకు వచ్చిన.
నీతోటి ఒక విషయం చెప్దామని ఫోన్ చేసిండ్రా. అయితే swapna వాళ్ళ ఇంట్లో ఈరోజు స్వప్నకు సంబంధం తీసుకొచ్చిరట. swapna ఫోన్ చేసి బాగా ఎడుతుందిరా, నాకంత మంచి అనిపిత్తలేదు, ఏం చెయ్యన్నా కూడా అర్థమైతలేదు.
అరే వచ్చేది పెళ్లి చూపులకే కదరా, ఎందుకు గంతగనం ఏడ్చుడు? పెళ్ళైతే ఇప్పుడు కాదు కదా.
ఏమోరా, swapna ఫోన్ చేసి బాగా ఎడుతుంది, నాకంత మనసున పడతలేదు, అందుకే నీకు ఫోన్ చేసిన. ఏం చేద్దాంరా ఇప్పుడు?
అరే ఇప్పుడు మనం ఏం చేస్తాం రా, వాళ్ళు సంబంధము చూసుకోవడానికి వస్తారు, పిల్లని చూడడానికి వస్తారు గంతే కదా. ఇప్పుడు పెళ్ళి అయితే ఫిక్స్ కాలే కదా, ఎందుకు గంతగానం టెన్షన్ పడతారు ఇద్దరు? ఆ, పెళ్ళి ఒకవేళ వాళ్ళ ఇంట్లో వద్దు అన్నా కూడా అప్పుడు పెళ్ళి ఫిక్స్ అయితే ఇట్లా అప్పుడు మనము మనం ఏదో ఒకటి ఆలోచించి అడుగు ఎత్తారు. కానీ ఇప్పుడే మనం ఏమైనా ఎత్తే మన మీదకి వస్తుందిరా.
ఏమోరా, మా విషయము swapna వాళ్ళమ్మకు తెలుసు. ఇక ఆమె స్వప్నకు నచ్చకున్నా బలవంతంగా swapna నొప్పించినా ఒప్పిత్తది.
ఇది ఫస్ట్ సంబంధమే కదరా, ఫస్ట్ సంబంధానికి గట్లేం కాదు, నువ్వేం భయపడకు. ఒకవేళ వాళ్ళమ్మ స్వప్నకు ఇష్టం లేకున్నా బలవంతంగా ఒప్పిస్తే అప్పుడు మనము ఏదన్నా ఒకటి ఆలోచించి సిచ్యువేషన్ బట్టి మనం అడిగేయాలి. ఇప్పుడే ఆదర బాదర ఎత్తే ఆయన ఎట్లా చెప్పు.
అంతే అంటవారా, కానీ swapna బాగా బాధపడుతుందిరా.
ఏం కాదు, నువ్వు స్వప్నతోటి కూడా మాట్లాడు, ఏం కాదే భయపడకు అని ధైర్యం చెప్పు ఆమెకు నువ్వు.
ఆ, సరేరా మరి.
ఏమైందిరా సీన్గా, ముఖం అంత గట్ల పెట్టినావు?
అమ్మ నాకేం మంచిగా అనిపించలేదే. స్వప్నకు ఈరోజు పెళ్లి సంబంధం చూసుకోవడానికి వస్తారట. swapna నాకు ఫోన్ చేసి బాగా ఎడుతుంది.
అయ్యో అవునారా, అయినా స్వప్నకి ఇష్టం లేనిదైతే పెళ్లి చేయరు కదరా, నువ్వెందుకురా గంత రంది పెట్టుకుంటున్నావు? ఏం కాత్తి, భయపడకు.
ఏమోనే అమ్మ, ఫోన్ చేసి ఏడ్సేది ఎడుతుంది, ఎంత ఊకుంచినా ఊకుంటలేదే.
ఏం కాదురా, పెళ్లి సంబంధం రాగానే ఓకే అయితే కాదు కదా, పెళ్ళంటే సవా లక్ష ఉంటాయి, ఏదో బొమ్మలాట అనుకుంటారా అట్టిగానే పెళ్లి చేయడానికి.
సరేనే అమ్మ, నాకు కొంచెం మంచిగా అనిపించలేదు, కొంచెం బయటకు పోతా చల్లగాలికి.
పో పో గాని బాధపడకురా, రంది పెట్టుకోకు నువ్వు.
సరేనే అమ్మ. ఈ చింటుగాడు ఎటో పోతాండు కదా. ఓ chintu, ఇగరా ఇగరా.
ఏంది సీనన్న, మళ్ళీ ఏమైనా నాకు ఐస్ క్రీమ్ ఇస్తావా ఏంది?
ఐస్ క్రీమ్ కాదు కానీ నువ్వు ఎటు పోతున్నావురా?
నేను షాపుకు పోతాన్న సీనన్న, చిప్స్ ప్యాకెట్ తెచ్చుకోవడానికి.
నాకు ఒక పని చేయరా, ఈరోజు స్వప్నక్కోళ్ళ ఇంటికి పోవా. స్వప్నక్కకి ఈరోజు పెళ్లి సంబంధం చూసుకోవడానికి వస్తారు, అక్కడ ఏమేమి జరుగుతుందో నాకు మళ్ళీ వచ్చి నువ్వు చెప్పాలి.
ఆగో గిదేంది సీనన్న, నువ్వు సప్నక్క ఇద్దరు ప్రేమించుకుంటారు కదా, మధ్యలో గాల్లెవరు చూడడానికి రావడానికి?
అరే గట్ల కాదురా, మేము ప్రేమించుకునే విషయము వాళ్ళ నాన్నకు తెలియదు. ఆ విషయం తెలియక వాళ్ళ నాన్న సప్నక్కకు సంబంధాలు చూస్తాండు.
అయ్యో తెలియకుంటే ఏమైతుంది, నువ్వు పోయి వాళ్ళ నాన్నతోటి మాట్లాడు సీనన్న, వాళ్ళ నాన్న మంచిగా ఒప్పుకుంటాడు. ఆ మంచి ఒప్పుకుంటే నీకు సప్నక్కనిచ్చి పెళ్లి చేస్తాడు.
అరే నీకు గవన్న అర్థం కావురా, love చేస్తున్నామంటే గంత ఈజీగా ఒప్పుకోరు. క్యాష్ చూస్తారు, డబ్బు చూస్తారు, హోదా చూస్తారు.
ఆగో క్యాస్ట్ అంటే ఏంటి సీనన్న, సినిమా క్యాసెట్ అయింది?
అరే నీకు గవన్నీ ఇప్పుడు అర్థం కావు, పెద్దగా నాకు అర్థమైతే కానీ నువ్వు సప్నక్కోళ్ళ ఇంటికి పోరా, అక్కడ ఏం జరుగుతుందో మళ్ళీ నాకు వచ్చినాక చెప్పు.
అబ్బా అబ్బా, నాకు ఎప్పటికీ ఏదో ఒక పని చెప్తారు అందరూ.
సరే సరే పోరా. ఆగో వచ్చిల్లు కదా, ప్రయాణం మంచి జరిగిందా? కూర్చోలి కూర్చోలి.
అయ్యో మీరింకా కూసోలు వెంకటేషు, మమ్మల్ని కూర్చుండబెట్టి మీరు నిలబడతారు.
కాదు కానీ ఈ పిల్ల ఎవరు?
ఈమె నా మన్వరాలు, ఇక అత్త అత్త అంటే పట్టుకొని వచ్చినాం.
అవునా, సరే సరే.
అమ్మ ఏం చేస్తాంది, ఇంకా రెడీ కాలేదా? తీసుకురాపోయారు.
రెడీ అవుతుందన్నయ్య, ఒక పది నిమిషాలు ఆగండి.
ఆ సరేరా చెల్లా.
అవును, ఇంతకీ పిల్లగాని పేరు ఏం పేరు? బాబు ఏం చేస్తుంటావు నువ్వు? నా పేరు సత్యం అంకుల్, నేను బ్యాంక్లో ఫీల్డ్ ఆఫీసర్గా వర్క్ చేస్తా. అవునా, జీతం ఎంతవరకు వస్తుంది బాబు మరి? జీతం అంకుల్ ఒక ముప్పై ఐదు వేల వరకు అయితే వస్తుంది. అవునా, సరే సరే.
మీకు ఎంతమంది అన్నయ్య కొడుకులు బిడ్డలు?
మా కారా ఒకతే బిడ్డ ఒకతే కొడుకు, ఇక బిడ్డకు పెళ్ళయింది, ఇది నా మనవరాలు.
అవునా, సరే సరే.
పద్మ నువ్వు పోయి అమ్మాయిని తీసుకురాపో, అట్లనే చాయ్ కూడా తెప్పి.
సరే అండి. ఆగో ఏమైంది, ఇంక రెడీ కాలేదు? ఆడ పిల్లగానోళ్ళు వచ్చిర్రు చూస్తానే, నువ్వు గిట్లుంటే ఎట్లనే? అమ్మ ప్లీజ్ నేను రానే, నాకు ఇష్టం లేదే, ప్లీజ్ నన్ను బలవంతం చెయ్యకే. ఏంటి నేను అప్ప నుంచి చూస్తానా మంచిగా చెప్తానా అని నెత్తికెక్కుతాన్నావు? నాడు నువ్వు రెడీ కాకుంటామే కానీ ఇట్లనే చూపిత్తా పాళ్ళకు. ఫస్ట్ కళ్ళు తుడుచుకొని మంచిగుండు, వాళ్ళ ముందు ఏమైనా పిచ్చి పిచ్చి వేషాలు పడ్డవో నీ సంగతి చెప్తావు. నాకు టీ అలవాట్లేదు, నేను ఓన్లీ మిల్కే తాగుతా.
పద్మ పాలుంటే తీసుకురాపోయే, ఈ బుజ్జి తాగుతుంది.
ఏ ఇప్పుడు గవన్నీ ఏం వద్దు కానీ మనం మాట్లాడుకుందాం ఆ ఊరి. ఏమైంది అమ్మాయికి పెళ్లి సంబంధం ఇష్టం లేదా? ఎందుకు డల్లు ఉన్నది?
ఏ అదేం లేదన్నయ్య, పెళ్ళంటే ఇక కొంచెం ఆడపిల్లకు భయం ఉంటది, అందుకే ఇప్పటి నుంచి అట్లుంటాంది.
అవునా సరే సరే. అమ్మాయి పేరు ఏం పేరు?
ఏ swapna, పేరు చెప్పుపో వాళ్ళకు. నా పేరు swapna.
అమ్మాయి బాగా సిగ్గుపడుతుంది, పేరు కూడా తల కిందకి వేసుకొని చెప్తాంది.
అబ్బో ఈ పిల్ల మస్తున్నది, నాకు వచ్చిన గిన్ని సంబంధాలల్లా ఏ అమ్మాయికి ఇట్లా లేదు. చేసుకుంటే గిట్ట ఈమెనే చేసుకోవాలి.
కట్నం అటు ఇటు అయినా ఈమెనే చేసుకుంటా.
ఏం చదువుకున్నావమ్మా నువ్వు?
నాది మొన్ననే డిగ్రీ కంప్లీట్ అయిపోయింది అంకుల్.
ఏమైంది swapna, అప్పటి నుంచి తల కిందకే వేసుకొని ఉన్నావు? అబ్బాయిని చూడు ఒకసారి.
ఈయనేంది కొయ్య కొయ్య పాడేండు? ఈయన వేసుకుంటే ఎవరన్నా హస్బెండ్ అండ్ వైఫ్ అంటారా, అన్న చెల్లెళ్ళు అంటారు కానీ. ఆగో ఏంది సప్నక్క మీ ఇంటికాడ గింతమంది ఉన్నారు?
ఆగో ఏంది chintu గీ టైంలో వచ్చినావు, స్కూల్కి పోలే ఈరోజు?
పోలే అంకుల్, ఈరోజు బాగా వర్షం కొట్టింది అందుకే పోలే.
ఆగో వెంకటేషు, గీ పిల్లగాడెవరు?
ఈయన నాయనే మా ఇంటి పక్కొల్ల బాబు, అప్పుడప్పుడు వస్తాడు మా ఇంటికి. అంకుల్ నాకు ఈ పిల్ల బాగా నచ్చింది, ఇక నేను చేసుకుంటే ఈమెనే చేసుకుంటా.
సరే సత్యం, నేను మాట్లాడతావు. ఇక అబ్బాయికైతే అమ్మాయి నచ్చిందట. ఇక మీరే చెప్పుడు ఆలస్యం, ఇక ఏం చెప్తారో చెప్పుర్రి మరి.
అయ్యి ఆంటీ, సప్నక్కకు పెళ్ళా? ఇందులో పెళ్లి కొడుకు ఎవరు? అవుగా సోపాల మధ్యలో ఉన్న పిల్లగాడే chintu చూడు. షీ గాడెట్లా పాడైండు ఆంటీ, మీకు గాడెట్లా నచ్చిండు? ఏమో బక్క గంత పొడుగు పాడైండు. అరే నువ్వు సప్పుడేకుంటుండు, లేకుంటే బయటికి పోయి ఆడకపో. నేను మాట్లాడింది ఏమన్నా తప్పుందా దోస్తులు? మీరే చెప్పుర్రి.
ఆ రవి, ఇక మేము కూడా ఆలోచించుకొని మీకు ఏదన్నది ఫోన్ చేస్తాం. ఇక కొంచెం అమ్మాయిని కూడా అడగాలి కదా, అందరి ముందు చెప్పలేదు అది.
ఆ సరే వెంకటేషు, మాకు మళ్ళీ ఏదన్నది ఫోన్ చేసి చెప్పుర్రి మరి.
ఆ సరే సరే, మీకు ఏ విషయం అన్నది నేను ఫోన్ చేసి చెప్తా.
సరే మరి మేము వెళ్తున్నాం. వెంకటేషు, ఆ అబ్బాయికి మీ పిల్ల బాగా నచ్చిందట. ఇక మీదే ఆలస్యం. ఈ అబ్బాయి మంచోడు, మంచి జాబు, మంచి వాళ్ళకు ఫుల్ ఆస్తున్నది. ఇక మంచిగా అమ్మాయిని ఒప్పిర్రి మీరే.
ఆ సరే రవి, ఇక మంచిగా ఆలోచించుకొని ఏదన్నది ఫోన్ చేసి చెప్తాం కానీ.
సరే సరే వెంకటేషు, మేము వెళ్తున్నాం, మీ ఫోన్ కోసం వెయిట్ చేస్తాం.
ఆ సరే సరేనే. ఏమైందే బిడ్డను మంచిగా రెడీ చేయమంటే ఏం రెడీగానే లేదు, ముఖం అంత ఎట్లనో ఉన్నది, ఏడ్చిందా?
దానికి బాధ అనిపించిందయ్యా, మనల్ని నిడిచిపెట్టి పోతుందని ఇప్పటి నుంచే రంది పెట్టుకుంటుంది అది. మిమ్మల్ని విడిచిపెట్టి పోతుందని ఎడవలేదు సప్నక్క, పాపం సీనన్న దూరం అవుతుందని ఎడుతాంది కావచ్చు.
సరే తీయే, అమ్మాయి కొంచెం కూల్ అయినాక అడుగుదాం మరి, అబ్బాయి నచ్చిందా లేదా అన్నది అడుగుదాం.
పిల్లగాడు గంత మంచిగా ఉన్నాడు, ఆ పిల్లగానికి ఏం తక్కువ, నచ్చుతాడు. ఇక దాన్ని ఏందండి అడిగేది?
అబ్బాయి నాకు ఇంకా నచ్చిండే, ఇక అమ్మాయిని కూడా ఒకసారి అడిగి వాళ్ళకి ఫోన్ చేసి చెప్దాం.
ఆ సరే అండి. ఏంద్ర చింటుగా, ఇంతకు ముందు అందరి ముందేమో మాట్లాడుతాన్నావు, వాళ్ళకి వినిపిస్తే వాళ్ళు ఫీల్ కారారా? ఆగో నేనేమన్నా అంటే మీరు భలే ఉన్నారు, నేను నిజమే అన్నా కదా. అరే ఇంకోసారి అయితే గట్ల అనకు, నా ముందు అంటే అన్నావు గాని వేరేటోళ్ళ ముందు అన్నావు అనుకో గొడవలు అవుతాయి. అయ్యి గొడవలా? అబ్బా గొడవలు చూడక బాగా రోజులైతాంది, మంచి గమ్మత్ గమ్మత్ అనిపిస్తుంది. సో దోస్తులు చూసిరా మన వీడియో ఎట్లున్నదల్లా? అయితే swapna కైతే పెళ్లి సంబంధం వత్తది. మరి వాళ్ళ అమ్మ అయితే ఎట్లయినా మంచిదే, ఈ సంబంధం ఓకే చేయాలని చూస్తుంది. మరి swapna ఒప్పుకుంటుందా, మరి వాళ్ళ అమ్మ ఒప్పిస్తుందా ఎట్లా అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దాం. దోస్తులు మన వీడియోలకు లైక్లు ఎక్కువ పడతలేరు, జర లైక్ కొట్టుర్రి. మీరు లైక్ కొడితేనే కదా మన వీడియోస్ అనేటివి ముందుకు పోతాయి. ముందుకు పోతాయి మీ ముందుకు లెంత్ వీడియోస్ తీసుకొస్తాం దోస్తులు, జర లైక్ కొట్టుర్రి. ఇక తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ని. బాయ్ దోస్తులు.